దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్రావణ మాసంలో వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నాను కదండి. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకున్నాను. నేను చేసుకున్న నాలుగు వారాల వీడియోను మీకు అప్లోడ్ చేయలేకపోయాను, ఒకటో రెండో పెట్టానంతే. ఇది ఆఖరి వారం అండి. మూడో వారంది ఒక చిన్న వీడియో ఉంటే అది ఇది కలిపి నేను ఈ వీడియోను తీస్తున్నాను. ఈ సంవత్సరం ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవడం ఏదో జన్నో జన్మలో పుణ్యంగా భావిస్తున్నానండి. ఆ అమ్మవారు నిజంగానే నాకు వైభవాన్నే తీసుకువచ్చింది వ్రతం పూర్తయ్యేటప్పటికి. ఈ శ్రావణ మాసంలో నేను వరలక్ష్మి వ్రతం, ధనలక్ష్మి పూజని ఐదు వారాలు, వైభవలక్ష్మి వ్రతాన్ని నాలుగు వారాలు పూజ చేసుకున్నానండి. ఈ వైభవలక్ష్మి పూజ మాత్రం మనసుకు చాలా ప్రశాంతత, సంతోషం, ఆనందాన్ని ఇచ్చింది. ఆఖరి వారం చాలా విశేషంగా జరిగిందండి. ఆఖరి వారం ప్రతి వారం కూడా ఎనిమిది మంది ముత్తైదువులను పిలిచి దక్షిణ తాంబూలను ఇచ్చుకున్నాను. ఆఖరి వారం మాత్రం ఆ ఎనిమిది మంది ముత్తైదువులకు అష్టలక్ష్ములుగా భావించి భోజనం, దక్షిణ తాంబూలం అన్నీ సమర్పించాలండి. నేను గురువారం రోజే ఆ ముత్తైదువులకు ఇంటి వద్దకు వెళ్ళి కుంకుడుకాయలు, కొబ్బరి నూనె, శనగపిండి, పసుపు, గోరింటాకు ఇవి అన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చి బొట్టు గంధం పెట్టి శుక్రవారం ఉదయం తలంటు పోసుకుని గోరింటాకు పెట్టుకుని మా ఇంటిలో జరిగే వైభవలక్ష్మి వ్రతానికి, అమ్మవారి దర్శనానికి, వాయనం తీసుకోవడానికి, భోజనానికి రండి అని పిలుచుకుని వచ్చానండి ఎనిమిది మంది ముత్తైదువులని. శుక్రవారం బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం వ్రతానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి కదా. మా అమ్మగారి సాయంతో, మా ఆడపడుచుల సాయంతో ఈ వ్రతాన్ని చాలా ఆనందంగా, సంతోషంగా చేసుకోగలిగానండి. సాయంత్రం పూజకి పూజారి గారు వచ్చారు. పూజ మాత్రం చాలా అద్భుతంగా చేయించారండి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ వైభవలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకునే అవకాశం, అదృష్టం నాకు కలిగింది. ఎన్నో జన్మల పుణ్యఫలం నిజంగా ఏ ఆటంకం లేకుండా జరిగిందండి. పూజ పూర్తయిన తర్వాత పూజారి గారి దంపతులకి స్వయంపాకం, నూతన వస్త్రాలను, దక్షిణ తాంబూలాలను అందించి నమస్కారం చేసుకున్నాం మా దంపతులిద్దరం. ఇప్పుడు అష్టలక్ష్ములుగా భావించి ఎనిమిది మంది ముత్తైదువులకు వా వాళ్ళ కాళ్లకు పాదాలకు పసుపు రాసి బొట్టు గంధం పెట్టి దక్షిణ తాంబూలాలను ఇచ్చానండి. ఆ తాంబూలంలో నాకు సాగినంత వరకు ఒక చిన్న ప్లేటునే ప్లేటుని పసుపు కుంకుమ వైభవలక్ష్మి వ్రతం పుస్తకాన్ని, ఎర్రటి గాజులు, ఎర్రటి రవిక వీటన్నిటినీ చేర్చి తాంబూలం, దక్షిణ ఇవన్నీ చేర్చుకుని ఆ తాంబూలంలో ఆ అష్టలక్ష్ములుగా భావించిన ముత్తైదువులు ఎనిమిది మందికి కూడా పాదాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని గంధం పెట్టి ఆ తాంబూలాన్ని వారి చేతికి అందించి వారి పాదాలకి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని నా కుటుంబాన్ని, నా సౌభాగ్యాన్ని సంతోషంగా ఉండేలే చూడమని వారి పాదాలకు నమస్కరించుకున్నానండి. నిజంగా ఈ వ్రతాన్ని చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ తాంబూలం ఇచ్చిన తర్వాత ఆ ఎనిమిది మంది ముత్తైదువులకు నా చేతితో తృప్తిగా భోజనాన్ని పెట్టి ఈ వారికి ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ వారందరి భోజనం అయిన తర్వాత మా దంపతులు ఇరువురం కూడా భోజనం చేసి ఈ వైభవలక్ష్మి పూజని పూర్తి చేసుకున్నానండి. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నేను బాగుండాలని కోరుకుంటున్నారని కోరుకుంటారని అనుకుంటూ మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ నా సంతోషాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. నిజంగా ఈ శ్రావణ మాసం అంతా నాకు చాలా శుభప్రదంగా జరిగిందండి ఆ అమ్మవారి ఆరాధనలో. ఇంకా దసరా వచ్చేస్తుంది కదా, ఆ అమ్మవారి ఆరాధన కూడా అందరం ఆనందంగా వైభోగంగా చేసుకుందాం. ఆ వివరాలన్నీ నేను మీకు వీడియోలో అందిస్తూ ఉంటాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ Jyoti Bhakti Vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you so much.